కొద్దిసేపటి క్రితం పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి భారీ షాక్ ఇచ్చారట కొడాలి నాని. కొడాలి నాని పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి మొత్తానికి ఒక సలహా ఇచ్చారట. తెలుగుదేశం పార్టీతో ఉంటే ఎప్పటికీ నువ్వు నాయకుడివి కాలేవని, ప్రజలందరూ నువ్వు నాయకుడు కావాలని జనసేనకి వెంట వస్తుంటే నువ్వేంటంటే చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టి మరి సంతోషాన్ని చూస్తున్నావు. అది ఎప్పటికీ కూడా జరగదు. మీకు కనీసం తగిన విలువను కూడా ఇవ్వరు. కాబట్టి వీటికి సంబంధించే విషయం అయితే సంతోషాన్ని కలిగించాలంటే కాస్త ఆలోచనలు ఉండాలి అంటూ చెప్తున్నారు. కాబట్టి వీటికి సంబంధించే విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో సెన్సేషన్గా మారుతోంది. కాబట్టి అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో సెన్సేషన్గా మారుతోంది. ఇక ప్రేక్షకులు కూడా వీటికి సంబంధించిన పలు విషయాలు తెలుసుకుని ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఈ విషయాలు కూడా ఎంతగానో వైరల్ అవుతోంది. కొద్దిసేపటి క్రితం పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి కొడాలి నాని ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారట. తెలుగుదేశం జనసేన కూటమి మంచిగా ఉంటుందని అనుకుంటున్నావేమో కానీ నీ మంచిని ఆయనే తీసుకుంటారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ వల్ల మీకు నష్టం తప్ప ఎప్పటికీ మంచి జరగదు అని స్వయంగా ఆయన తెలియజేస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో సంచలనంగా మారినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ప్రేక్షకులు కూడా వీటి గురించి తెలుసుకుని ఒక్కసారిగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజంగానే జనసేన పార్టీకి సంబంధించిన విషయంలో ఇలా గనుక చేస్తే ఏం జరుగుతుందో అర్థం కాకుండా ఉంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఈ విషయంపై అందరూ ఒక్కసారిగా మాట్లాడాలని, అందరూ కూడా దీని గురించి చెప్పుకోవాలని అయితే కోరుకుంటున్నారు. సో కొడాలి నాని చెప్పిన విషయాన్ని మన పవన్ కళ్యాణ్ స్వాగతిస్తారా?